అండి. మామూలుగా గృహిణులకు ఉబిసు ఉబుసుపోక అంటే మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండటం ఉండటం వల్ల ఏంటంటే ఏదో ఒకటి కాస్త కూస్త కొంచెం ఏవో గాసిప్పులు మాట్లాడుకోవటానికని అరుగుల మీద కూర్చుంటూ ఉంటారు పల్లెటూర్లలో, ఇప్పటికి కూడా అదే పని చేస్తూ ఉంటారు. అయితే అట్లాగే ఒక ప్రముఖ ఛానల్లో ఆ ఛానల్ యజమాని ఇండస్ట్రీలో ప్రముఖ వ్యక్తో కాదో మరి మనకు తెలియదు, కానీ ఇండస్ట్రీ పేరు చెప్పుకుని వ్యాపారాలు చేసుకుంటూ రియల్ ఎస్టేట్లో ఒక తనదంటూ ఒక ఒక చ ఒక చక్క ఒక చక్క మార్కు ఏర్పరచుకున్న మురళీమోహన్ ఒక ఆయన. అటువైపునేమో మీడియా మీడియా ఓనరు రాధాకృష్ణ, మనం రాధా గారు అనుకుంటూ ఉంటాం, మనం రాధా గారు అందాం, ఈయన మురళీ గారు అనుకుందాం. సో రాధా గారు ఒక రకంగా మురళి మురళి మోగిస్తుంటే, రాధా గారు ఒక పక్కన ఒక పాట పాడుతుంటే మురళి గారు మాత్రం మురళి వాయిస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇదే రాధా గారు పాపం అప్పుడు మాత్రము ఎట్లా మాట్లాడారు అంటే, ఏదో చిరంజీవిట జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టాట, కొంపలు అంటుకుపోయినాయి నిజంగాను. ఏదో అందరితో మాట్లాడుతూ ఏదో చేస్తూ చేస్తూ అన్నీ చివరికి అంటూ మీకు చూస్తూ చేయి చేయండి బాబు బాబు మీకు పుణ్యం ఉంటుంది అన్నట్టుగా ఒక దండం పడేశాడు ఆయన. దానికి దానికి తగ్గట్టుగానే ఏదో అందరు కూడాను అందరు కూడాను అక్కడ ఉన్నారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో. ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టాడు దండం పెట్టాడు అని చాలా మా ఇదే మీడియా చాలా ఇది చేసిందనమాట ఆ రోజున. చాలా లే ఉన్నవి లేనివి చిలవలు పలవలు అన్నీ కల్పించి మరీ మాట్లాడింది. అసలు ఏదో జరిగిపోయిందని ఫ్యాన్స్ అందరికి కూడాను వాళ్ళని రెచ్చగొట్టాలన్న విషయంతో అట్లా మొద మొదలైంది వాళ్ళ ఇంటర్వ్యూ. అయితే పోతే పోతాయి డబ్బులు, పోతే పోతాయి, పోయి పోయి అక్కడికి అక్కడ తల వంచాలా, అక్కడ ఇది చేయాలా, ఏముంది పోతే ఏముంది, ఆయన యాభై సంవత్సరాలు ఆయన ఇది ఉండడు కదా, సీఎంగా ఉండడు కదా అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారన్నమాట. ఈ ఈ సమా ఈ ఈ సంభాషణ వినిన తర్వాత మనం ఇంకొక రకంగా ఇంకొక దీనికి దీనికి షేడు ఇంకొక షేడు మనం చెప్పుకుందాం.
పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, దేశమంతా అభిమానించే వ్యక్తులను కూడా చేతులు కట్టుకుని నిలబడేటట్టు చేసిన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని అన్నాడు కదా.
ముఖ్యమంత్రి. ఆ,
సో
మరి హీరోలందరూ ఆ రోజున వెళ్తే సాగిలు పడ్డారు.
సాగిలు పడ్డారు కదా సార్,
ఇక అదే గేటు బయట కార్లు ఆపి నడిచి వచ్చారు, లోపలికి నడిచి వచ్చారు.
నడిచి వెళ్ళారు, నడిచి వచ్చారు.
ఏ వాళ్ళ వాళ్ళకున్న స్టేటస్కి ఎట్లా ఉండాలి?
వీళ్ళు హీరోలు చాలా ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఐటీలు చదివి వచ్చారు కదా, అందుకని వాళ్ళకంతా స్టేటస్లు గిట పాపంట. అంటే ఏంటంటే మరి మరి హెలిప్యాడ్ ఏమన్నా పెట్టాలేమో వాళ్ళకి ఆ గేటు లోపల, లేకపోతే ఆ గుమ్మం దగ్గర, లేకపోతే ఆ మెట్ల దగ్గర పెట్టాలేమో పాపం. మురళీ గారు పాపం చేస్తే బాగుండేది, ఆయన పెద్ద రియల్ ఎస్టేట్ ఓనర్ గారు కదా, అందుకని పాపం జయభేరిలో జయభేరి ఊదుతున్నారు పాపం. ఆయన రియల్ ఎస్టేట్లోనూ చాలా ఏకైక రియల్ ఎస్టేట్ కింగ్గా. కాబట్టి ఏంటంటే సాగిలు పడిపోయారట వాళ్ళట, గేటు దగ్గర అక్కడే నిలబడిపోయారట, వాళ్ళని అక్కడే ఉంచారట హీరోలని. అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారట. లేకపోతే పాపం లేకపోతే అక్కడి నుంచి రెడ్ కార్పెట్ వేయాల్సింది పాపం వీళ్ళందరికీ కూడాను. అయితే అందుకని బాధపడిపోతున్నాడు ఆయన మురళి గారు, చాలా చక్కగా మురళి మనోహరంగా బాధపడిపోతున్నాడు అనమాట ఆయన. పైగా ఆయనకి ఒకళ్ళకొకళ్ళకి వాళ్ళకి ఒకళ్ళకొకళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుకుంటున్నారండి చక్కగాను. ఎట్లాంటి నొక్కులు అంటే వినండి,
మరి నాకు నాకు అర్థం కాంది, అది జగన్మోహన్ రెడ్డి గొప్ప అనాలా, వీళ్ళ చేతకానితనం అనాలా?
నేను ఆ రోజుల్లో
అప్పుడు నా ఒకటే పాయింట్ అండి, నేను అడుగుతాను, మీరు ఒక్కొక్క సినిమాకు వంద కోట్లు యాభై కోట్లు మీ ఇష్టం వచ్చిన కోట్లు తీసుకోండి, పర్లేదు.
ఈయనకేమో అర్థం కాలేదుట, జగన్మోహన్ రెడ్డి గొప్పతనమా లేకపోతే వీళ్ళ చేతగానితనమా అని. ఎవరి చేతగానితనం ఎవరి గొప్పతనం ఏం కాదు, ఇదే పెద్ద మనిషి, ఇదే మురళీమోహన్ పాపం ఆయన మన రేవంత్ రెడ్డి వంగి వంగి దండాలు పెట్టాడు. అది దండలు పెట్టినవి మనకి కనిపించడం లేదు, కానీ వంగి అతను అంటే ఏంటంటే ఒక రకమైన గౌరవ భావంతో వంగి ఆయనకి చాలా మీకు మీకు మీ మీ దగ్గర మేము చాలా చిన్నవాళ్ళం అండి, మాకు మాకంటే చిన్న వయసులో చిన్నవాళ్ళైనా మీకంటే మేము మేము చాలా చిన్నవాళ్ళము, మేము పదవుల్లో కావచ్చు లేకపోతే వీటిల్లో కావచ్చు ప్రభుత్వంలో కావచ్చు అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అవన్నీ బాగుంటాయి అవి చక్కగా పాపం. ఎందుకంటే ఏదో పెద్దవాడు ఆయన, చాలా పెద్దవాడు, బాగా సీనియర్ సిటిజన్ కంటే కూడాను బాగా పెద్ద పెద్ద సీనియర్ సీనియర్ సిటిజన్ అనమాట. అయినా ఏంటంటే పాపం అది ఇవాళ ఆ లోగడతను అన్న విషయం ఆయనకి గుర్తు రాలేదనమాట. అంతలో గుసగుసలాడుకుని రాధ దగ్గర రాధ దగ్గర మురళి వాగించిన మురళి మురళి మోగించిన మురళిని ఆయన గుర్తురాలు గుర్తు గుర్తుకు తెచ్చుకోలేరన్నమాట. కానీ ఏంటంటే అసలు అట్లాగే అక్కడ రేవంత్ రెడ్డి ముందు సాగిలబడి పాపం ఒక రకమైన ఒక గౌరవాన్ని ప్రదర్శించాడు ఇదే పెద్ద మనిషి మురళీమోహన్ గారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరూ అంటున్నది ఏంటంటే డబ్బులు అయితే తగ్గుతాయి కానీ తక్కువైతే ఏమైంది, కొ కొంపలేం అంటుకుపోతాయి, మహా అయితే యాభై సంవత్సరాలు ఉండిపోతాడా ముఖ్యమంత్రి అంటే. ఒక మా ఒక విషయం ఏంటంటే మరి ఎవరు కూడాను సబ్సీక్వెంట్గా అంతకుముందు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు కానీ అంత తర్వాత అయిన వాళ్ళు కానీ యాభై సంవత్సరాలు పాపం మరి ఈయన ఉండరు కదా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మరి ఈయన యాభై సంవత్సరాలు తన పేపర్కి అధిపతిగా ఉండలేడు కదా ఎవరు కూడా యాభై సంవత్సరాలకి. ఎందుకంటే మరి పుట్టుకతోనే ఎవరు కూడాను హీరోలు ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు, లేకపోతే మీడియా బ్యా బ్యారన్స్ ఎవరు. కాబట్టి ఏంటంటే మరి ఈయన కూడా యాభై సంవత్సరాలు అక్కడ ఎండీగాను లేకపోతే ఇంకా ఆయన ఏదైతే పదవి తీసుకున్నాడో ఆ పదవిని ఆయన కంటిన్యూ చేయలేడు కదా. మరి అంటే ఏంటంటే ఎదటి వాళ్ళ దగ్గర ఉన్న ఎదటి వాళ్ళంటే ఒక రకమైన చులకన, ఒక వ్యంగ్యం అనమాట. అంత వ్యంగ్యం అన్నిటికీ మనమే మొత్తమే ప్యాటర్న్ తీసుకుంది మనదే మనదే అనమాట. అసలు మొత్తము ఆ వ్యంగ్యానికి మనం తీసుకున్న ఒక ఒక రకమైన అవేవో హక్కులు కదా అక్కడ అంతా అట్లాంటి హక్కులు వీళ్ళే తీసుకున్నారన్నమాట. మళ్ళీ వినండి,
ఇప్పుడు సమస్య ఏంటప్పుడు టికెట్లది ధరలు అంతే కదా.
అంతే కదా.
ఓకే, జగన్మోహన్ రెడ్డి మీ మీద కక్ష కట్టాడు అనుకుందాం, మీ సినిమాలకి టికెట్ల రేట్లు పెంచనివ్వడు అనుకుందాం, ఫైన్, తగ్గించుకో ఒక సినిమాకి.
అదే
ఒక యాభై ఏళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడు ఉండడు కదా, నువ్వు యాభై ఏళ్ళు హీరోగా ఉండవు కదా.
అదే.
ఈయన కూడా ఉండడు కదా ఒక యాభై ఏళ్ళు. ఇప్పటికే గొడవలు గొడవలుగా ఏదో వింటున్నాం, చాలా వింటున్నాం, మనకు మనకు తెలియదులేండి వాళ్ళ గొడవలు, వాళ్ళ ఇంటర్నల్ విషయాలు మనకు అవసరం, వాళ్ళ వ్యక్తిగత విషయాలు అంతకంటే అవసరం. కానీ ఏంటంటే యాభై సంవత్సరాల గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి యాభై సంవత్సరాలు మరి ఆయన ఉంటే చాలా మంచి గొప్ప విషయమే. మరి రామ అందరూ కూడాను చాలా చాలా ఏదో యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు అట్లా ఎవరు కూడాను అక్కడ ఉండరు. అక్కడ ఏదైతే ఏ పదవిలో అయితే ఉన్నారో, ఏ పదవినైతే వాళ్ళు క్యారీ క్యారీ చేస్తున్నారో అది చెయ్యరు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. కానీ ఏంటంటే ఒకళ్ళు ఇట్లా ఒకళ్ళు ఇలాగే ఎక్కువ చేసి మాట్లాడుతూ మాట్లాడటం, ఇంకొకళ్ళు అవునండి అవునండి చాలా కరెక్ట్ అండి కరెక్ట్ అండి అని చెప్పి పాపం అవతల ఎదట ఆయన మాట్లాడటం, మళ్ళీ ఎదట ఆయన ఇంకో ప్రశ్న వేయటం, అవునండి అవునండి అని. ఇది సేమ్ ఇదన్నీ ఏంటంటే అమ్మలక్కలు కూర్చుని అరుగుల మీద కూర్చుని మాట్లాడుకునే ఒక ఒక రకమైన ఒక గాసిపులు, వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద ఏం చేయలేని పరిస్థితుల్లో పాపం వాళ్ళు ఏమీ చేయలేక ఇక ఏదో ఒకటి అక్కసు వెళ్ళబుచ్చుకోవాలి కదా, ఆ అక్కసు వెళ్ళబుచ్చుకోవటానికి చేసే ఒక ఒక రకమైన ఒక ఒక ప్రాసెస్ అనుకోవచ్చు, ఒక రకమైన టైంపాస్ వ్యవహారం కావచ్చు. అట్లాగ చేసుకుంటూ ఉంటాం చూసి చాలా బా చాలా బాధగా ఉంటుందన్నమాట ఇట్లాంటి వాళ్ళు. ఎందుకంటే డబ్బులు సంపాదించుకున్నారు, పదవులు సంపాదించుకున్నారు, అన్నీ సంపాదించుకున్నారు, కానీ కానీ కొంచెం విఘ్నత కూడా సంపాదించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం చేసినవన్నీ కరెక్టు, అదటి వాళ్ళు చేసినవన్నీ బాలేవు అనుకోవటం అనేది మనకి వచ్చిన మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఒక రకమైన గొప్ప హిపో హిపోక్రసీ అనమాట. ఈ హిపోక్రసీని ఎప్పుడు ఎప్పుడు వదులుకుంటే అప్పుడు మనం ఎప్పుడు ప్రాక్టికల్గా ఎప్పుడైతే మాట్లాడటం మొదలు పెడతామో, మనం బిహేవ్ చేయటం మొదలు పెడతామో అప్పుడైతే చాలా బాగుంటుంది. అంతేగాని వాళ్ళు అట్లా చూ చూడండి, ఇలా చూడండి, అలా చూడండి, అలా చేశాడు జగన్, ఇలా చేశాడు జగన్, అలా చేయాల్సింది కదా. మరి రేవంత్ రెడ్డిని వాళ్ళు ఎవ్వరు ఏం అనటానికి అసలు వాళ్ళు దమ్ము లేదు అసలు. ఇదే మురళీమోహను మరి సన్నాయి నొక్కులు నవ్వుతూ మురళి ఊదుతూనే ఉన్నాడు పాపం, ఆయన ముందు ఊదుతున్నాడు, అట్లా చేశాడు ఇట్లా చేశాడు, చూ చూసారా చూసారా ఇట్లా అసలు కారు కారు లోపలికి రానివ్వలేదు అంటే పాపం ఏదో హెలికాప్టర్ ఏదో చెప్పి ఆయన అరేంజ్ చేస్తే బాగుండేది, హెలిప్యాడ్ కూడా అరేంజ్ చేసి అన్నీ చేసి బాగుండేది మన మురళి ఇది రేవంత్ రెడ్డి దగ్గర. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో మనకి బాగా తెలుసు వీళ్ళందరినీ, కాబట్టి తెలుసు కాబట్టి మాట్లాడకుండా కూర్చున్నారు. ఇప్పుడు మాత్రము ఎవరు ఏమి నోరెత్తటం లేదు, అసలు అది గుర్తు గుర్తులేదు, ఏం జరిగిందో కూడా అందరు కూడా మర్చిపోదలుచుకున్నారు. దాని గురించి ఏవి ఇట్లాంటి అమ్మలక్కల కబుర్లు లేకపోతే అరుగుల మీద కబుర్లు ఇప్పుడు అన్నీ ఏమీ ఉండవు, మనమేం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.